Hi viewers, welcome to Oneindia Telugu. నేను శ్రీనివాస్. బంగారం ధర క్రమంగా తగ్గుతూ వస్తుంది. తాజాగా కూడా బంగారం ధర స్వల్పంగా తగ్గింది. మనం ఈరోజు చూసుకున్నట్లయితే శనివారం ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు మనం చూసుకున్నట్లయితే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష ఇరవై రెండు వేల పది వద్ద కొనసాగుతుంది. ఇక ఇరవై రెండు క్యారెట్ల తులం బంగారం ధర మనం చూసుకున్నట్లయితే లక్ష పదకొండు వేల ఎనిమిది వందల నలభై వద్ద అయితే ట్రేడ్ అవుతుంది. మనం చూసుకోవచ్చు, నేటితో పోలిస్తే స్వల్పంగా తగ్గినట్లు మాట్లాడుకోవచ్చు. అయితే బంగారం ధర ఇంకా తగ్గుతుందా లేక పెరుగుతుందా అని చెప్పేసి కూడా చాలామంది అయితే అడుగుతున్నారు. అయితే బంగారం ధర ఇంకా తగ్గే అవకాశం ఉంది, కానీ మాసివ్గా తగ్గకపోవచ్చు. అంటే ఒక తగ్గితే లక్ష పదివేలు, లక్ష ఐదు వేల వరకు తగ్గచ్చు, కానీ ఇంకా అంతకంటే తగ్గే అవకాశం లేదని చెప్పేసి కూడా చాలామంది చెప్తున్నారు. మరోపక్క బంగారంపై పెట్టుబడి పెట్టాలని చెప్పేసి కూడా చాలామంది సూచిస్తున్నారు. ఎందుకంటే బంగారంపై పెట్టుబడి సురక్షితమైందని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఈక్విటీలో పెట్టుబడి పెడితే వోలటాలిటీ ఉంటుంది, సడన్గా పడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి బంగారంపై పెట్టుబడి పెట్టాలని చెప్పేసి కూడా చాలామంది సూచిస్తున్నారు. ఇదే విధంగా మనం చూసుకోవచ్చు, అంతర్జాతీయంగా నెలకొన్న పరిస్థితుల నేపథ్యంలో కూడా బంగారంపై పెట్టుబడులు పెరుగుతున్నాయి. వివిధ దేశాల సెంట్రల్ బ్యాంకులు కూడా భారీగా బంగారాన్ని కొనుగోలు చేస్తున్నాయి. అంతేకాకుండా రిటైల్ ఎవరైతే చిన్న చిన్న పెట్టుబడిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు Gold ఈటీఎఫ్లో పెట్టుబడి పెడుతున్నారు. అయితే ఈటీఎఫ్లో పెట్టుబడి పెట్టేవారు లంసం రూపంలో కాకుండా సిప్ రూపంలో పెట్టుబడి పెట్టినట్లయితే మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం ఉందని చెప్పేసి కూడా నిపుణులు చెప్తున్నారు. ఇక దేశీయంగా మనం చూసుకున్నట్లయితే పలు ప్రధాన నగరాల్లో బంగారం ధరలు ఒకసారి పరిశీలించినట్లయితే మనం చూసుకోవచ్చు, హైదరాబాద్లో ఇరవై నాలుగు క్యారెట్ల తులం బంగారం ధర లక్ష ఇరవై రెండు వేల పది వద్ద కొనసాగుతుండగా ఇరవై రెండు క్యారెట్ల తులం బంగారం ధర చూసుకున్నట్లయితే లక్ష పదకొండు వేల ఎనిమిది వందల నలభై వద్ద అయితే ఉంది. ఇక చెన్నైలో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష ఇరవై రెండు వేల తొమ్మిది వందల నలభై వద్ద ఉండగా ఇరవై రెండు క్యారెట్ల తులం పసిడి ధర మనం చూసుకున్నట్లయితే లక్ష పన్నెండు వేల ఆరు వందల తొంభై వద్ద అయితే కొనసాగుతుంది. ఇక విజయవాడలో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారు ధర చూసుకున్నట్లయితే లక్ష ఇరవై రెండు వేల పది వద్ద ఉండగా ఇక ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర లక్ష పదకొండు వేల ఎనిమిది వందల నలభై వద్ద అయితే ట్రేడ్ అవుతుంది. ఇక ఢిల్లీలో ఇరవై నాలుగు క్యారెట్ల తులం బంగారు ధర చూసుకున్నట్లయితే లక్ష ఇరవై రెండు వేల నూట ఇరవై వద్ద కొనసాగుతుండగా ఇరవై రెండు క్యారెట్ల తులం పసిడి ధర లక్ష పదకొండు వేల తొమ్మిది వందల తొంభై వద్ద ట్రేడ్ అవుతుంది. ముంబైలో తులం ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర చూసుకున్నట్లయితే లక్ష ఇరవై రెండు వేల పది వద్ద ఉండగా ఇక ఇరవై రెండు క్యారెట్ల తులం బంగారం ధర లక్ష పదకొండు వేల ఎనిమిది వందల నలభై వద్ద అయితే కొనసాగుతుంది. బెంగళూరులో ఇరవై నాలుగు క్యారెట్ల తులం బంగారం ధర లక్ష ఇరవై రెండు వేల పది వద్ద ఉండగా ఇరవై రెండు క్యారెట్ల తులం పసిడి ధర లక్ష పదకొండు వేల ఎనిమిది వందల నలభై వద్ద అయితే ట్రేడ్ అవుతుంది. కోల్కతాలో ఇరవై నాలుగు క్యారెట్ల తులం బంగారం ధర లక్ష ఇరవై రెండు వేల పది వద్ద ఉండగా ఇక ఇరవై రెండు క్యారెట్ల పసిడి ధర లక్ష పదకొండు వేల ఎనిమిది వందల నలభై వద్ద ట్రేడ్ అవుతుంది. ఇక వెండి ధర కూడా స్వల్పంగా తగ్గింది. చూసుకోవచ్చు, నేటితో పోలిస్తే వెండి ధర కిలోకు వంద మేర తగ్గి ప్రస్తుతం లక్ష యాభై రెండు వేల నాలుగు వందల వద్ద ట్రేడ్ అవుతుంది. అయితే మనం చూసుకోవచ్చు, బంగారం ధర భారీగా తగ్గే అవకాశం లేనప్పటికీ కూడా స్వల్పంగా తగ్గుతూ హెచ్చు తగ్గులు ఉండే అవకాశం ఉందని చెప్పేసి కూడా నిపుణులు అంచనా వేస్తున్నారు. కానీ భారీగా బంగారం ధర పడిపోయే అవకాశం లేదని చెప్పేసి కూడా చాలామంది అయితే స్పష్టం చేస్తున్నారు. లక్షకు అంటే లక్ష వరకు తగ్గే అవకాశం ఉంది, అంతకన్నా తక్కువగా తగ్గే అవకాశం అయితే ఎక్కడా లేదని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఎందుకంటే అంతర్జాతీయంగా ఉన్న పరిస్థితుల నేపథ్యంలో గోల్డ్పై పెట్టుబడులు పెరుగుతున్నాయని, గోల్డ్కు డిమాండ్ పెరుగుతున్న నేపథ్యంలో బంగారం ధర ఇంకా పెరిగే అవకాశం ఉందని చెప్పేసి కూడా కొంతమంది అంచనా వేస్తున్నారు.